ప్రభునందు ప్రియులారా, ప్రభునామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము యాకోబు పత్రిక 4వ అధ్యాయం 7వ వచనము. కాబట్టి దేవునికి లోబడి ఉండుడి, అపవాదిని ఎదురించుడి, అప్పుడు వాడు మీ యొద్ద నుండి పారిపోవును. దేవుడి ఈ వచనములను దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, అపవాదిని ఎదురించుడని యాకోబు హెచ్చరిస్తూ ఉన్నాడు. లోకము తండ్రితో విరోధమును కలిగి ఉంది. శరీరము పరిశుద్ధాత్మతో పోరాడుచు ఉన్నది. మరియు అపవాది దేవుని కుమారుడైనటువంటి యేసుక్రీస్తును ఎదురించుచూ ఉన్నది. కనుక దేవునికి లోబడినంత మాత్రము సరిపోదు. మనము నమ్మి లోబడి ఉంటేనే సంపూర్తి కాలేదు, కానీ అపవాదిని మనము ఎదిరించాలి. ఎఫెసీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 27వ వచనములో అపవాదికి చోటు ఇయ్యకుడని సెలవిచ్చాడు. ఎందుకంటే వాడు ఎవరిని మృంగుదునా అని తిరుగుతూ ఉన్నాడు. దొరికిన కొందరిని మృంగుతూ ఉన్నాడు. మన తండ్రి అయిన దేవుడు అందరికంటే బలవంతుడు. బలవంతుడైన దేవుడు మనలను విమోచించి ఆయనలో దాచుకున్నాడు, ఆయన చేతిలో చెక్కుకున్నాడు. యోహాను సువార్త 10 అధ్యాయము 28వ వచనములో, నేను వాటికి నిత్య జీవమును ఇచ్చుచూ ఉన్నాను, కనుక అవి ఎన్నటికి నశింపవు, ఎవడనూ వాటిని నా చేతిలో నుండి అపహరింపడని ప్రభువే సెలవిచ్చాడు. గమనించండి ప్రియులారా, ఇప్పుడు మనము అపవాదిని ఎట్లు ఎదిరించాలంటే మన తండ్రి అయిన దేవునికే మనము చెప్పాలి. ఇది ప్రార్థన వలననే గాని మరి దేని వలనను జరగదు. మీరు శోధనలో ప్రవేశించకుండాన్నట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడని ప్రభువే సెలవిచ్చాడు. శోధనలోకి తేక తీర్పు నుండి నిన్ను తప్పించును. మరి ప్రియులారా, అప్పుడు సాతానుడు మన వైపు చూడడు. ఎందుకంటే ప్రార్థన ద్వారా ఎదిరించగా వాడు పారిపోవును. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.